డీజే Tillu తర్వాత anupama కెరియర్ ఏంటి అనేదే అందరి క్వశ్చన్. ఇకపై ఎలాంటి పాత్రలు ఎంచుకుంటుంది, నెక్స్ట్ ఎలాంటి సినిమాలు తీస్తుంది అని అంతా డైలమాలో పడిపోయారు. అంటే పూర్తిగా రొమాంటిక్ పాత్రల్లోనే కనిపిస్తుందా, లేక కమర్షియల్ సినిమాల్లోనూ హీరోయిన్గా ఉంటుందా అనేదే అందరికీ ఉన్న డౌట్ అన్నమాట. కానీ anupama మాత్రం మంచి కథలు, తన పాత్రకు ఇంపార్టెన్స్ ఉండేలా రోల్స్ని ఎంచుకుంటానని చెప్పుకొచ్చింది. తన మనస్సుకు దగ్గరయ్యే పాత్రలను మాత్రమే చేస్తానని అనేసింది ఈమె. దీనికి తగ్గట్టుగానే anupama తన కొత్త మూవీ గురించి అప్డేట్ ఇచ్చింది. anupama ఇప్పుడు పరదా అంటూ మన ముందుకు రాబోతుంది. దీనిని చూస్తుంటే ఇదేదో రెగ్యులర్ కమర్షియల్ సినిమాలా అనిపించడం లేదు, ఇది లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్లా కనిపిస్తుంది. ఇక ఇందులో anupama, darshana, సంగీతలు మెయిన్ లీడ్స్గా కనిపిస్తున్నారు. తాజాగా రిలీజ్ చేసిన కాన్సెప్ట్ పోస్టర్ అండ్ గ్లిమ్స్ బాగానే ఆకట్టుకుంటున్నాయి. రాజ్ అండ్ డీకే, సమంతలు కలిసి వదిలిన ఈ అప్డేట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. డీజే టిల్లు తర్వాత నేను కూడా ప్రాధాన్యం ఉన్న చిత్రాలే చేస్తానని చెప్పాను. నేను చెప్పినట్టుగానే మాట నిలబెట్టుకుంటున్నాను. పరదా సినిమా కథ అందరినీ ఆకట్టుకుంటుంది అని anupama చెప్పుకొచ్చింది. ఇక ఈ మూవీ కాన్సెప్ట్ పోస్టర్ను సమంత తన ఇన్స్టా స్టోరీలో పెట్టి సినిమా టీంను ప్రశంసించింది. పరదా కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉండబోతుందని అర్థమవుతుంది. ఎంతో థ్రిల్లింగ్ అండ్ ఎగ్జైటింగ్గా ఉంది. ఈ కాన్సెప్ట్ పోస్టర్ను నేను రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. anupama, darshana, సంగీతలకు ఆల్ the best అంటూ సమంత పోస్ట్ చేసింది. ఈ మేరకు anupama తన స్టోరీలో సమంతకు రిప్లై కూడా ఇచ్చింది. Thank you Samantha గారు అని తన ఇన్స్టా స్టోరీలో anupama పోస్ట్ చేసింది.